Tirumala కోట్లాది మంది భక్తులు కొండంత ఆశతో ఆ ఏడుకొండల వాడిని దర్శించుకుంటారు. ఆ స్వామి నిలువెత్తు రూపాన్ని, ఆ దివ్య మంగళ విగ్రహాన్ని చూసి మైమరిచిపోతారు. కాని స్వామివారి గడ్డం మీద మనం చూసే ఆ పచ్చకర్పూరం వెనుక ఒక పెద్ద రక్తపు గాయం దాగి ఉందన్న నిజం ఎంతమందికి తెలుసు? సాక్షాత్తు లోకాలను కాపాడే దేవుడికే రక్తం కారేలా గాయం చేసింది ఎవరు? ఒక ఆవు కోసం దేవుడు ఎందుకు దెబ్బలు తిన్నాడు? అది కలియుగ ఆరంభం. లోక కళ్యాణం కోసం సాక్షాత్తు ఆ వైకుంఠనాథుడే భూలోకానికి దిగివచ్చిన సమయం. భృగు మహర్షి చేసిన పనికి అలిగి శ్రీదేవి కోల్హాపూల్ వెళ్ళిపోతే ఆమెను వెతుకుతూ శ్రీనివాసుడు శేషాచలం కొండల్లోకి అడుగుపెట్టారు. ఆకలి, దప్పిక, అలసట, ముల్లోకాలకు అన్నం పెట్టే ఆ తండ్రి Tirumala అడవుల్లో ఆకలితో అలమటిస్తున్నాడు. ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ చివరికి ఒక పెద్ద పుట్టలో తలదాచుకున్నారు. స్వామివారి ఆకలిని చూసి ఆకాశంలో ఉన్న బ్రహ్మ, శివుడు తట్టుకోలేకపోయారు. ఎలాగైనా ఆకలి తీర్చాలని ఒక నిర్ణయానికి వచ్చారు. బ్రహ్మదేవుడు ఆవుగా, పరమేశ్వరుడు దూడగా మారారు. లక్ష్మీదేవి గొల్లభామ వేషంలో వాటిని తీసుకొని చోళరాజు దగ్గరికి వెళ్ళింది. ఆ ఆవులో ఉన్న దైవత్వాన్ని చూసి ముగ్ధుడైన చోళరాజు వెంటనే దాన్ని కొనుగోలు చేసి తన గోశాలలో కట్టేశాడు. కాని అసలు కథ అక్కడే మొదలైంది. ప్రతిరోజూ ఆ ఆవు మిగతా ఆవులతో పాటు అడవిలోకి వెళ్ళేది. కాని ఒక ప్రదేశానికి రాగానే మంద నుండి వేరుపడేది. దట్టమైన పొదలు దాటుకుంటూ స్వామివారు ఉన్న ఆ పుట్ట దగ్గరికి చేరుకునేది. ఆశ్చర్యమేంటంటే ఎవరూ పితకకుండానే ఆవు పొదుగు నుండి పాలు ధారగా ఆ పుట్టలోకి కారేవి. లోపల ఉన్న శ్రీనివాసుడు ఆ పాలు తాగుతూ ఆకలి తీర్చుకునేవారు. కాని సాయంత్రం ఇంటికి వెళ్ళాక ఆవు పాలు ఇచ్చేది కాదు. ఇది గమనించిన గొల్లవాడు ఆవు మీద కోపం పెంచుకున్నాడు. అసలు అడవిలో ఏం జరుగుతోందో చూడాలని నిర్ణయించుకున్నాడు.
ఒకరోజు ఆవుని వెంబడిస్తూ అడవిలోకి వెళ్ళాడు గొల్లవాడు. అక్కడ ఆవు పుట్టలో పాలు పోయడం చూసి కోపంతో ఊగిపోయాడు. తన చేతిలో ఉన్న గొడ్డలిని బలంగా ఆవు వైపు విసిరాడు. గోమాతను కాపాడడానికి పుట్టను బద్దలు కొట్టుకుని సాక్షాత్తు శ్రీనివాసుడే అడ్డువచ్చారు. కాని విధి ఆడిన వింత నాటకం, ఆ గొడ్డలి వేగంగా వచ్చి స్వామివారి గడ్డానికి బలంగా తగిలింది. ఈ విషయం తెలిసి చోళరాజు అక్కడికి పరుగున వచ్చాడు. రక్తం కారుతున్న స్వామివారిని చూసి భయంతో వణికిపోయాడు. సేవకుడు చేసిన తప్పుకి యజమానిదే బాధ్యత అని స్వామివారు రాజుని శపించారు. ఆ తర్వాత బృహస్పతి సలహా మేరకు అడవిలో దొరికిన మూలికలతో స్వామివారు తన గడ్డానికి ఔషధం రాసుకున్నారు. ఆ గాయం మానినా కూడా ఆ మచ్చ అలాగే ఉండిపోయింది. ఆ రోజు భక్తుణ్ణి కాపాడడానికి దేవుడు చేసుకున్న ఆ గాయమే నేడు మనం తిరుమల శ్రీవారి గడ్డం కింద చూసే పచ్చకర్పూరపు బొట్టు. ఆ త్యాగానికి గుర్తుగానే అర్చకులు నిత్యం స్వామివారి గడ్డానికి పచ్చకర్పూరం అద్దుతారు. ఎంత అద్భుతం కదా! కలియుగ దైవం Venkateswara Swamy వారి లీలలు అనంతం, అద్భుతం.